Action!
NTR host గా వ్యవహరిస్తున్న BiggBoss షోకి telugu ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. హిందీలో పెద్ద పాపులర్ అయిన BiggBoss తమిళ్లో అంతగా ఆకట్టుకోలేదు. దీంతో teluguలో అలా జరగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారట. అయితే ఈ షోలో ప్రేక్షకులు ఊహించినంత పెద్ద స్టార్స్ లేకపోవడం కొంతమందిని నిరాశకు గురిచేసిన విషయం తెలిసిందే. అయితే BiggBoss లో పాల్గొనమని చాలా మంది స్టార్స్ కి ఆఫర్ చేసినా కొంతమంది ఒప్పుకోలేదని తెలుస్తోంది. అయితే ఇందులో ప్రస్తుతం ఉన్న వారికి రెమ్యునరేషన్ ని బాగానే ఇస్తున్నారట. షోకి హోస్ట్ గా ఉన్న ఎన్టీఆర్ కి 7 కోట్లు ఇస్తున్నారు. అలాగే మిగతా 14 మంది సెలబ్రిటీలకు ఒక్కొక్కరికి వారానికి ఒక్కో రేటుని ఫిక్స్ చేశారని సమాచారం. అందులో ముఖ్యంగా సంపూకి 10 లక్షలు, Dhanraj తో పాటు ఓ ఐదుగురికి 7 లక్షల వరకు ఇస్తున్నారని టాక్. అలాగే మరో ఇద్దరికి 5 లక్షలు, అలాగే చిన్న స్టార్స్ అయినా మిగతా వారికి 3 లక్షలు ఇస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఈ రెమ్యునరేషన్ వీరికి ఒక వారానికే ఇస్తారు. మరి చివరి వరకు ఈ తారలు BiggBoss ద్వారా ఎంత ఆదాయాన్ని పొందుతారో చూడాలి.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
For very interesting and hot updates, subscribe to Fridayposter.
Please subscribe to Friday Post.
Please subscribe to Fridayposter.
Thank you for tuning into Fridayposter. Please do subscribe, like and share.